పూజలో ఏదైతే హస్తో ప్రక్షాళయామి, పాదయోః పాద్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, స్నానం సమర్పయామి, ఇవన్నీ చెప్తున్నారో యజ్ఞమునందు అనుషంగిక క్రియలుగా అయిపోతాయి అవన్నీ. ఎందుచేత అంటే వాళ్ళు స్నానం చేయకుండా ఎలా తింటారు? అందుకని వాళ్ళు చేసేస్తారు అక్కడే చేసి. వీళ్ళందరూ ఏం చేస్తారంటే భోజనం అనేటటువంటిది వడ్డించేసి సిద్ధంగా ఉంచి రాగానే రండి కూర్చోండి అనరు, వచ్చిన తరువాత వడ్డిస్తారు కదండి. అందుకని ఏం చేయాలి? దేవతార్చనకి వెళ్ళిన వాడు కూర్చోవాలి కాసేపు. కూర్చుంటే ఏం చేస్తారు? దేవతార్చనకి ఎవరిని పిలుస్తారు? ఆ ఈశ్వర సంబంధం ఉందంటే దేవతార్చనకి పిలుస్తారు. ఇప్పుడు ఆయన ఏం చేస్తాడు? వచ్చినవాడు ఏదో భగవంతుడి గురించి కాసేపు మాట్లాడతాడు. ఆయన భగవంతుడి గురించి మాట్లాడినట్టే దేవతలు ఏం మాట్లాడతారు? దేవతలు కూడా అందరూ బాగున్నారా, మీ అందరూ సుఖంగా ఉన్నారా, సంతోషంగా ఉన్నారా? అయ్యో మాకు ఎప్పుడూ లేదండి, ఇప్పటిదాకా చరిత్రలో గోదావరి ఎండిపోయింది. అలాగా యజ్ఞం చేస్తున్నారుగా, మీకు బెంగలేదు, సమయానికి వర్షాలు పడి గోదావరి వచ్చేసారి చక్కగా ప్రవహిస్తుంది లేండి అంటారు. ఎందుకని భోజనం చేయడానికి వచ్చి కూర్చున్నారు వాళ్ళు కొంతసేపు. ఇదే మీకు రామాయణం బాలకాండలో చూపిస్తారు. వాల్మీకి మహర్షి వాళ్ళు మాట్లాడారు, అప్పుడే రామావతారం వచ్చింది. సమస్యలు అడుగుతారు. అడిగి హోమము అన్న మాటకి బలి అన్న మాటకి తేడా అక్కడ వస్తుంది. అన్నం పట్టుకెళ్ళి బయట పెట్టేస్తే పక్షులు అవి తిన్నగా తింటే బలి. హోమము అంటే సమంత్రకమై సుక్కు స్రవము ఈ రెండు వాడి అగ్నిముఖంగా హవిస్సునిస్తే ఆ హవిస్సుని హవ్యవాహనుడైన అగ్నిహోత్రుడు పట్టుకెళ్ళి దేవతలకు పెడతాడు. వాళ్ళందరూ కూర్చుంటారు ఆ యాగశాలలో. అందుకే యాగశాల అంత పవిత్రం. ఇప్పుడు వేస్తారు మనకి ఇక్కడ ప్రారంభం అయిపోయింది, అదిగో నిర్మాణం. అది అంతా పూర్తయిన తర్వాత అందుకే యాగశాల ప్రవేశమే అంత గొప్పది. ఎందుకనంటే అక్కడ దేవతలందరూ కూర్చుని ఉంటారు. మీరు ఒక్కసారి యాగశాలకి ప్రదక్షిణం చేశారనుకోండి, మీరు దేవతలందరికీ ప్రదక్షిణం చేసినట్టు. మీరు ఎప్పుడైతే ప్రదక్షిణం చేశారో దేవతలు ప్రీతి చెందుతారు. దేవతలకు లక్షణం ఏమిటో తెలుసా అండి? వాళ్ళు ప్రీతి చెందితే మీకు కోరిక తీర్చకుండా వెళ్ళరు. అందుకే కదా సూర్యుడు కొడుకునివ్వకుండా వెళ్ళలేదు కుంతికి, కోరిక తీరుస్తారు. అందుకే యాగశాల వెయ్యడం అద్భుతం. యాగశాల నిర్మాణం చేసి యాగం జరుగుతోంది, హోమం జరుగుతోంది అంటే అందరూ పరిగెత్తుకొచ్చి ప్రదక్షిణాలు చేస్తారు. అందరూ అక్కడ కూర్చుంటారు. ఎందుకు కూర్చుంటారంటే దేవతలందరూ హవిస్సు తింటుంటారు. తింటున్నప్పుడు అది చాలా గొప్ప విషయం. కాబట్టి ఇప్పుడు ఈ అగ్నిహోత్రాన్ని రక్ష చేసేది గృహిణి, ఇల్లాలు. ఆమెయే రక్ష చేస్తుంది. రక్ష చేసే లక్షణం ఉన్నటువంటి ఇల్లాలు ఎవరుందో ఆమె వచ్చి పక్కన కూర్చుంటే తప్ప తాను యజ్ఞము చెయ్యడానికి అధికారం ఉండదు. కాబట్టి అసలు ముందు యజ్ఞం చెయ్యడం, యాగం చెయ్యడం అనేటప్పటికి ఎవరు కావాలంటే ధర్మపత్ని కావాలి. కాబట్టి అసలు గృహస్థాశ్రమంలోకి వెళ్ళినటువంటి వాడు ధర్మపత్నిని ఎందుకు స్వీకరిస్తాడంటే, ఇదే తలంబ్రాలు పోసుకునేటప్పుడు మంత్రాలుగా చెప్తారు. కేవలం ఐశ్వర్యాన్ని పొందడం కాదయా, యజ్ఞయాగాది క్రతువులు చెయ్యాలి అని కోరుకుంటారు. దేవతలు వచ్చి ఆశీర్వచనం చేస్తారు. అప్పుడు వేడుకకి మిగిలినవి మొట్టమొదట పోసుకునేవి ఆ ఎండు కొబ్బరి చిప్పలతో పోసుకునేవి ఈ కోరికలతో పోసుకుంటారు చెప్పుకుని. అందుకని యజ్ఞము చెయ్యడం కోసమే భార్యని స్వీకరిస్తాడు. కాబట్టి ఇప్పుడు ఆయన ద్రుపద మహారాజు గారు కోకిలాదేవితో కలిసి యజ్ఞమునకు సిద్ధపడ్డాడు. దీక్ష అని ఒక మాట. ఈ దీక్ష అన్న మాటను ఏం చేస్తుంటారంటే సాధారణంగా చాలా వాటికి అన్వయం చేస్తారు. అయ్యప్ప స్వామి దీక్ష, వెంకటేశ్వర దీక్ష, శివ దీక్ష, శాంభవ దీక్ష, ఇలా దీక్ష అన్న మాట యథార్థమునకు వైదిక ప్రయోగం ఎక్కడో తెలుసా అండి? యజ్ఞమునకు మాత్రమే దీక్ష. యజ్ఞము చేసేటటువంటి వాడు దీక్షా స్వీకారం చేస్తాడు. అందుకే దీక్షా వస్త్రములను ఇచ్చారంటారు. దీక్ష ఎందు రెండు ప్రధానం, మళ్ళీ ఇందులో కాదు కానీ స్కాంద పురాణంలో దీక్ష గురించి ఎంత గొప్పగా మాట్లాడతారో అసలు. ఆ దీక్ష చేసేవాడు పొరపాటున కూడా గడ్డం తీయడానికి వీల్లేదు, పైన జుట్టు తీయడానికి వీల్లేదు. ఆఖరికి ఎంత నియమం ఉంటుందంటే, ఒకవేళ దురద పెట్టి ఇలా గోక్కున్నాడు అనుకోండి, ఆ గోళ్ళు గట్టిగా రాసుకుంటే ఒక వెంట్రుక ఊడి కింద పడిపోయింది అనుకోండి, పోతుంది దీక్ష, దీక్ష భగ్నం అయిపోయినట్టే. అందుకే ఒకవేళ దీక్షా స్వీకారం చేశాడు అని గుర్తు ఏమిటంటే, గురువు గారి చేత్తో దుప్పి కొమ్ము పుచ్చుకుంటారు. ఒక్క దుప్పి కొమ్మును మాత్రం ఎప్పుడూ దగ్గరుంచుకోవాలి దీక్ష తీసుకుంటే. ఆ దుప్పి కొమ్ముతో గోక్కోవాలి. దుప్పి కొమ్ము యొక్క ఒరిపిడికి వెంట్రుక ఊడిందనుకోండి, దీక్ష భగ్నం కాదు. ఎందుచేత అంటారేమో, మరి ఎప్పుడో అప్పుడు గోక్కుంటే తప్ప అసలు కుదరనంత స్థితి వచ్చిందనుకోండి, ఎలా? అప్పుడు దుప్పి కొమ్ముతో గోక్కోమన్నారు. మళ్ళీ దుప్పి కొమ్మే ఎందుకంటే అంటే మళ్ళీ ఇప్పుడు నేను ఇంకా భారతం ఏం చెప్పను అని కాసేపు అలా వినండి సార్. అందుకని దీక్ష అన్నమాట దేనికి అంటే యజ్ఞమునకు. ఆ యజ్ఞానికి వచ్చినటువంటి లక్షణం ఏమిటో తెలుసా అండి? ఆ యజ్ఞం పూర్ణాహుతి అయిపోయేంత వరకు ఎవరు యజ్ఞ నిర్వహణ చేస్తున్నారో వాళ్ళు దీక్షితులు కావాలి. దీక్షితులైన వాళ్ళందరూ దీక్షా కంకణమును స్వీకరించాలి. కంకణాన్ని స్వీకరిస్తారు. ఈ కంకణం ఏం చేస్తుందంటే, కడుపున పుట్టిన కొడుకే చచ్చిపోయిన, యజ్ఞం చేయడానికి దీక్ష మీద కూర్చున్నవాడి లేవకూడదు పీటల నుంచి. ఆయనకి రాదు అశౌచం అంతే. సగర చక్రవర్తి పీటల మీద కూర్చుంటే 60,000 మంది కొడుకులు చచ్చిపోయారని వార్త వచ్చింది. ఆయనకి మైలొచ్చిందా? లేకపోతే అసలు ఆ గుర్రాన్ని ఎక్కడ కట్టేశారో నేను వెళ్ళి తీసుకొస్తానని వెళ్ళాడా సగరుడు? వెళ్ళలేదు. ఎందుకంటే ఒకసారి దీక్షా స్వీకారం చేస్తే ఇక ఊరి పొలిమేర విడిచిపెట్టకూడదు. దీక్షా స్వీకారం చేస్తే పీటల మీద ఉన్నవాడు ఆ క్రతువు మీదే దృష్టి పెట్టాలంతే. అందుకే మళ్ళీ అప్పుడు అంశుమంతుణ్ణి పంపిస్తాడు ఆ గుర్రం కోసం. పంపిస్తే ఆయన కపిల మహర్షి దగ్గరికి వెళ్ళడం, ఆ గుర్రాన్ని తీసుకురావడం, గంగావతరణానికి ప్రాతిపదిక పడుతుంది అక్కడ ఆ సగరులను ఉద్ధరించడం కోసం, ఉగ్ర తేజస్సుకు వెళ్ళిపోయారు కాబట్టి. అందుకని ఆ దీక్షాకంకణ స్వీకారము చేసి భార్యాసహితుడై కూర్చుని చేసేటటువంటి ప్రక్రియ ఏది ఉన్నదో దానికే యజ్ఞమని పేరు. మళ్ళీ అది ఎప్పుడు ఆ దీక్ష పూర్తయ్యేది? మామూలు స్నానంతో పూర్తవదు. అది పూర్తవ్వాలంటే ఒక్క అవబృధ స్నానం చేస్తేనే పూర్తవుతుంది. ఆ స్నానం ఎలా చేయాలి? మళ్ళీ అగ్ని పురాణంలో చెప్పారు వ్యాసుల వారు. అసలు ఈ ప్రతిష్ఠా కల్పం అంతటి గురించి అగ్ని పురాణం చెప్తుంది. అసలు ఎలా ప్రతిష్ఠ చెయ్యాలి, ఈ అధివాసాలంటే ఏమిటి, ఎలా అధివాసాలు చేయిస్తారు, దేవాలయానికి గుమ్మం ఎత్తడం అంటే ఏమిటి, మూర్తిని తీసుకొచ్చి ప్రతిష్ఠ చేస్తే ఎలా చెయ్యాలి, ఆ వాతావరణం ఎలా ఉండాలి, అగ్నిహోత్రాన్ని ఎలా వ్రేల్చాలి, ఎలా హవిస్సు ఇవ్వాలి దగ్గర నుంచి ఆఖరణ కార్యమంతా పూర్తయిన తర్వాత అవబృధ స్నానం ఎలా చెయ్యాలో కూడా అగ్ని పురాణంలో వ్యాస భగవానుడు చెప్పాడు. అందుకే వ్యాసోచ్ఛిష్టం జగత్సర్వం, వ్యాసుడు చెప్పనిది లేదు, అంతా ఆయన ఎంగిలి. ఇద్దరు మహానుపురుషులు శాసించారు సూర్యచంద్రులై. సూర్యవంశం గురించి చెప్పి వాల్మీకి, చంద్రవంశం గురించి చెప్పి మహానుభావుడైన వ్యాసుడు. అందుకే సాహిత్యానికి అంతటికీ వాంగ్మయానికి వాళ్ళిద్దరూ సూర్యచంద్రులు. మళ్ళీ వాల్మీకి వ్యాసుడు వీళ్ళిద్దరి తర్వాత వాల్మీకి వ్యాసులు కలిసి ఒకటిగా వచ్చేశారా అన్నంత మహాపురుషుడు శంకర భగవత్పాదుడు. కాబట్టి అదిగో ఆయన నేను చేయిస్తాను యజ్ఞం, నువ్వు సమకూర్చుకో సంభారములు అనగానే ఆయన వెళ్ళి ఆ కోకిలాదేవితో కలిసి కూర్చుని యాజ్ఞికునిగా ఈయన్ని వరించాడు. అసలు ఆ యజ్ఞం అంటే ఏమిటో, ఆ స్థానాలు ఏమిటో, ఆ కూర్చోవడం అంటే ఏమిటో, ఎవరిని హోతంటారో, ఎవరెవరిని ఏ పేర్లతో పిలుస్తారో, అందులో వాడేటటువంటి పరికరములు ఎలా ఉంటాయో, ఆ పరికరాల్ని మళ్ళీ వేటితో చేయిస్తారో, ఆ సృక్ అంటే ఏమిటో, ఆ స్రువం అంటే ఏమిటో, ఆ పేలాలంటే ఏమిటో, మంగళద్రవ్యాలు ఏమిటో, ఆ యాగశాల వైభవం ఏమిటో, అసలు అవి చదువుతుంటే మనసు పులకరించిపోతుంది. అబ్బా ఏమి యాగశాలరా, ఏమి యాగశాలరా అనిపిస్తుంది. సనాతన ధర్మమునందు దేవతారాధన అనబడేటటువంటి కర్మకి ఆయువు పట్టంతా యాగశాలలోనే ఉంటుంది. ఆ యాగశాల అంత గొప్పది. సరే, అందుచేత జ్వాలాభీలాంగుడు, కరవాల బృహచ్చాపధరుడు, వరవర్మ కిరీటాలంకారుడు, వహ్నియపోలే రథారూఢుడొక్క పుత్రుడు పుట్టెన్. ఆ కోకిలాదేవితో కలిసి ఆయన యజ్ఞం చేశాడు. ఆ యాజులు వారు చేయిస్తే, చేయించినందుకు అందులోంచి ఆ అగ్నిహోత్రపు కీలల్లోంచి దేవతలు అనుగ్రహించారు, అంతే, కోరిక తీరిపోయింది. రథారూఢుడైనటువంటి పిల్లవాడు పుట్టాడు. ఆ పిల్లవాడుగా చిన్న పిల్లవాడుగా రాలేదు, పుడుతూనే రథం మీద కూర్చుని వచ్చాడు వాడు. ఆయన జ్వాలాభీలాంగుడు, పైకి లేస్తున్నటువంటి అగ్నిహోత్రం ఎలా ఉంటుందో అలా ఉన్నాడు. ఆయన కరవాల పెద్ద కత్తి పట్టుకుని బృహచ్చాపధరుడు, పెద్ద కోదండం ఒకటి పట్టుకున్నాడు. పట్టుకుని వరవర్మ కిరీటాలంకారుడు, బ్రహ్మాండమైన కిరీటం ఒకటి, పెద్ద కిరీటం పెట్టుకుని వహ్నియ పోలే ఇంకో అగ్నిహోత్రం పుట్టిందా అన్నట్టుగా ఆ యజ్ఞగుండంలోంచి ఒక పిల్లవాడు పుట్టాడు. ఆ పుట్టినటువంటి పిల్లవానికి అశరీరవాణియే నామకరణం చేసేసింది. దానికి దృష్టద్యుమ్నుడు అని పేరు పెట్టారు ఆ పిల్లాడికి. ఆయన ఇంకా యాగాన్ని కొనసాగించాడు. కుల పవిత్ర ద్రౌపదీదేవి గురించి మాట్లాడుతూనే పుడుతున్నప్పుడు నన్నయ్య గారు వేసిన మొట్టమొదటి మాట కుల పవిత్ర, వంశాన్ని పవిత్రం చేయగలిగిన తల్లి. కాబట్టి ద్రౌపది అన్న మాట ఎక్కడ వినపడినా మనం రెండు చేతులెత్తి నమస్కరించాలి. కుల పవిత్ర సితేతరోత్పల కోమలామల వర్ణ ఉత్పల సుగంధి లసన్ మహోత్పల పత్రనేత్ర అరాళకుంతల విభాసిని దివ్య తేజముదాల్చి ఒక్క కుమారి తజ్వలన కుండమునందు పుట్టె ప్రసన్నమూర్తి ముదంబుతో. ఆ పుట్టినటువంటి పిల్లకి కృష్ణ అని పేరు పెట్టారు. ద్రౌపది ద్రుపదుని కూతురు కాబట్టి పెట్టబడిన పేరు కృష్ణ. ఆమె కుల పవిత్ర సితేతరోత్పల కోమలామల వర్ణ, నల్ల కలువకి ఉండేటటువంటి కాంతి ఎలా ఉంటుందో అటువంటి కాంతి కలిగినటువంటి తల్లి. ఆమె శరీర కాంతి నల్ల కలువ యొక్క కాంతి వంటిది. ఆ మాటకి నేను మీతో తరచుగా చెప్తూ ఉంటాను. తెల్ల కలువ వేరు, ఎర్ర కలువ వేరు, నల్ల కలువ వేరు. తెల్ల కలువ వంక చూసినా ఎర్ర కలువ వంక చూసినా కంటికి చల్లతనం ఉండదు. నల్ల కలువ వంక చూడగానే కళ్ళకి చల్లగా ఉంటుంది. అందరి కోరికలు తీరుతాయన్నమాట. ఆవిడ పుట్టడం చేత అందరికీ అందరూ చల్లగా ఉండేటట్టు చూడగలిగినటువంటి తల్లి ఆమె. ఉత్పల సుగంధి, సుగంధము కలిగినటువంటి శరీరము, సుగంధము కలిగినటువంటి కేశపాశం, అమ్మవారికి ఉండేటటువంటి లక్షణం అది. అటువంటి తల్లి పద్మపత్రములు ఎటువంటి ఎలా ఉంటాయో అటువంటి కన్నులు కలిగినటువంటి నల్లని కేశపాశముతో కూడుకున్నది, దివ్యమైన తేజము కలిగినటువంటిది. ఆ జ్వలన కుండమునందు రగులుతున్న అగ్నిహోత్రంలోంచి, అదేదో అగ్నిహోత్రం అంతా కూడా నిధనమైపోయిన తర్వాత యజ్ఞగుండంలో దొరికింది కాదు ఆవిడ, ఆవిడ రగులుతున్న అగ్నిహోత్రంలోంచి పుట్టింది ఆవిడ. లలితా పరాభట్టారికా స్వరూపం బ్రహ్మాండ పురాణంలో లలితోపాఖ్యానంలో ఎలా బయటికి వస్తుందో అలా వచ్చింది ఆవిడ. వచ్చి ఆవిడ ప్రసన్నమూర్తి. పుడుతున్నటువంటి ఆవిడ కోపమైనటువంటి రూపంతో రాలేదు ద్రౌపదీదేవి. ప్రసన్నమూర్తి, చాలా పరమ ప్రశాంతంగా ముదంబుతో పరమ సంతోషంతో ఆమె ఆవిర్భవించింది. ఆవిడ్ని కృష్ణ అని పిలిచారు. ఈ పిల్లకి స్వయంవరం ప్రకటించాడు. అంటే ఆమెయే భర్తని ఎంచుకుంటుంది. దానికి మత్స్యయంత్రాన్ని మిషగా పెట్టాడు. మిషగా అంటే ఎవరు వెళ్ళి ఆ మత్స్యయంత్రాన్ని కొడతారో అటువంటి వారికి ఆ పిల్లని ఇస్తానన్నాడు ద్రుపద మహారాజు. అదిగో అంటే ఇప్పుడు ఆయన చెప్పిన కథని బట్టి ఆ పిల్ల ఎవరి కోసం పుట్టింది? అర్జునుడి కోసం పుట్టింది. ఇప్పుడు ఇక్కడ వింటున్న వాళ్ళెవరు? పాండవులు. ఈ మాట విన్న పాండవులకి ఏమనిపిస్తుంది మనసులో? నా కోసం పుట్టిన పిల్లకి స్వయంవరం అవుతోంది, కదులుదామని ఉంటుందా ఉండదా అర్జునుడికి? ధర్మరాజుని, భీముణ్ణి, నకులుణ్ణి, సహదేవుణ్ణి కాసేపు పక్కన పెట్టండి, ఎందుకంటే అప్పటికి వాళ్ళకి ఇంకా ద్రౌపదీదేవి తమకి కూడా భార్య అవుతుందని తెలియదు. అర్జునుడికి మనసులో ఉంటుందా ఉండదా? ఇంతటి కారణజన్మురాలు పుట్టిందంటే వీళ్ల జీవితాలు మలుపు తిరగడం అక్కడే ఉందని గ్రహించలేనంత అమాయకురాలా కుంతీదేవి. పైగా వచ్చిన బ్రాహ్మణుడు అన్నాడు, లోకంలో రాజకుమారులందరూ బయలుదేరి పెడుతున్నారు ఆ స్వయంవరానికి. ఈ మాట చెప్పగానే ఉత్సాహం కనపడింది ఆ పిల్లల ముఖంలో. కుంతీదేవి అంది, మనం కూడా బయలుదేరదాం పదండి అని ఆవిడంది. తల్లి మాట్లాడడం అంటేనండి చాలా అందంగా ఉండాలి. రే విడిపోదాం పదండి అయితేను, ఆయన ఎలాగో చెప్పాడు కదా అర్జునుడి కోసమే పుట్టిందని, వెళ్ళి మనం ఆ అమ్మాయిని కోడల్ని చేసేసుకుందాం అని తల్లే ముందు అలా మాట్లాడేస్తే దానికి అందం ఉండదు. తల్లి గంభీరంగా మాట్లాడితేనే ఆ గాంభీర్యం. కుంతీదేవి అంటే సామాన్యమైన స్త్రీ ఏం కాదు ఆవిడ. ఆవిడ నోటి వెంట ఏ మాట వచ్చిందో అది నిజమవుతుంది. అందుకని లేకి మాట గబుక్కున ఆవిడేం విసిరేది, ఇష్టం వచ్చినట్లు ఎవరు మాట్లాడతారు అంటే, ఇదిగో నేను మీతో మనవి చేశాను కదా, కాళిదాసు గారు రఘువంశం చేస్తూ అంటారు, సత్యాయ మితభాషిణాం, ఎక్కువ మాట్లాడితే అసత్య దోషం వస్తుందని అసలు రఘుమహారాజు గారు మాట్లాడేవారు కాదు.
మాట్లాడితే సత్యం అవ్వాలంతే. అంత శక్తివంతురాలు ఆవిడ. ఆవిడ తపస్సు అటువంటిది, ఆవిడ పాతివ్రత్యం అటువంటిది. కాబట్టి ఇప్పుడు కుంతీదేవి పిల్లలతో మాట్లాడేటప్పుడు ఎంత అందంగా మాట్లాడిందో చూడండి. పిల్లల దగ్గర మాట్లాడేటప్పుడు పెద్దవాళ్ళు ఒక అందంగా మాట్లాడాలి, పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళి పిల్లలు మాట్లాడేటప్పుడు ఒక నియతితో మాట్లాడాలి. ఆవిడండి కడు పెద్ద కాలముండితి మొడబడి ఇందెంత కాలమున్నను మనకయ్యడు లాభమేమి, మరి ఎప్పుడు ఉచితమే ఉరుల ఇండ్ల పొత్తున ఉండన్. లోకంలో పరాన్న భుక్కు అని ఒక మాట. పరాన్న భుక్కు అంటే ఇతరుల ఇంట అన్నం తినేవాడు అని. ఇతరుల ఇంట ఎప్పుడూ అన్నం తినడం అనేటటువంటిది మంచి లక్షణం కాదు. అందున ఉపవాసం చేసినప్పుడు అసలు తినకూడదు. తాను ఉపవాసం చేసి ఉన్నాడు అనుకోండి, పక్కింటికి వెళ్ళి భోజనం చేయకూడదు. ఎందుకంటే తాను ఉపవాసం ఉన్నాడు, తన ఇంట్లో ఉన్న ఈశ్వరుడు ఏం చేస్తున్నాడు? ఆయన ఉపవాసం ఉన్నట్లేనా రోజు? ఆయన కూడా మరి ఏం పుచ్చుకోడుగా. ఈశ్వరుడు కూడా మహానైవేద్యం లేదు ఆ రోజున, అన్నం లేదు. ఎప్పుడు అన్నం తింటాడు ఆయన? మీరు ఉపవాస దీక్ష విరమణ చేసేటప్పుడు మీరు వండుకుని, మీరు దీక్షా విరమణం చేసే ముందు పట్టుకెళ్ళి ఈశ్వరుడికి మహానైవేద్యం పెట్టి తెచ్చుకుని మీరు ప్రసాదంగా తింటే ఈశ్వరుడు ఉపవాసం కూడా విరమణం అవుతుంది. మీరు ఇక్కడ ఉపవాసం చేసి పక్కింట్లో భోజనానికి వెళ్ళిపోయారనుకోండి, మీ ఇంట్లో ఈశ్వరుడి గురించి అసలు పట్టింపు మీకుందా? ఉపవాసం ఎవరి కోసం చేసినట్టు, ఎవరి అనుగ్రహానికి చేసినట్టు? ఆయన్ని మాడిచి ఆయన మీద గౌరవం లేకుండా ఆయన కోసమే నేను పూజ చేస్తున్నానని ఆయన్ని మార్చేసి పక్కింటికి మీరెళ్ళి భోజనం చేసి ఇక్కడ మహానైవేద్యం లేకపోతే ఇంకా ఉపవాసం ఎలా ఫలిస్తుంది? అందుకే ఉన్న ఊళ్ళో కాకుండా ఇంకో ఊళ్ళో ఉన్నప్పుడు అసలు ఉపవాసం చేయడం అనవసరం. అందుకు కదా వద్దన్నాను నేను మొన్న. ఉన్న ఊళ్ళో ఉంటే ఉపవాసం చేయాలి, ఎక్కడో ఉండి ఉపవాసం ఎందుకు? ఎక్కడుంటే చెయ్యి, ఓపిక ఉంటే ఉపవాసం. అంతేగాని ఇంకో ఇంట్లో ఉపవాసం చేస్తే ఈ ఇంట ఈశ్వరుడు ఏమైనట్టు? పైగా పోనీ భార్య ఉందా అంటే ఇద్దరు తాళం వేసి వెళ్ళిపోతారు. కాబట్టి దేవి ధర్మం దాంతే. కాబట్టి ఆవిడ ఎంత చమత్కారంగా మాట్లాడిందంటే, ఊరిలో ఇంట ఎన్నాళ్ళు ఉంటావు, పరాన్న భుక్కుగా ఉండకూడదు, అలాగా చాలా కాలం అయిపోతుంది. ఆయనకో ధర్మం ఉంది, మీరు వెళ్ళిపోండి అనలేడు. మనం అలా పడి తినడం అనో మాట ఉంటుంది చూశారు, అలా ఎంతకాలం తింటాం? ఇక్కడ ఏమిటి లాభం ఇక్కడ ఉండడం వల్ల అంటే అన్యథా చెప్పేసింది ఆవిడ. ఇక్కడి నుంచి కదిలితే లాభం ఉంది. ఏమిటో తెలుసా? అర్జునుడికి ద్రౌపది ఇల్లాలవుతుంది. ద్రౌపది అర్జునుడికి ఇల్లాలైన ఉత్తర క్షణంలో దృష్టద్యుమ్నుడు బావమరిదవుతాడు.
ద్రుపదుడు మామగారు అవుతాడు. ద్రుపదుడు మామగారైనటువంటి ఉత్తర క్షణంలో పాండవుల ఐదుగురికి ఒక గొప్ప రాజు యొక్క ప్రాపకం కలిసి వచ్చేసింది. మళ్లీ వీళ్ళు క్షత్రియులని ప్రకటించుకోవచ్చు. ప్రకటించుకున్న ఉత్తర క్షణంలో ఇదే అన్యాయం, పాండవులు బతికున్నారని అందరూ చాలా మంది అటు వస్తారు. రాగానే ధృతరాష్ట్రుడు భయపడి రాజ్యమన్నా ఇస్తాడు, లేదా మళ్ళీ హస్తినాపురం అన్నా తీసుకెళ్తాడు గౌరవంగా. ఇంత మలుపు తిరగాలంటే, లాభం కలగాలంటే ఇక్కడి నుంచి కదలాలి తప్ప ఇక్కడ ఇంకా ఇలా ఉండిపోతే ఎందుకు? దేశము కాలము కలిసి వచ్చే ఈ ధర్మము వలన. ఇది ఓర్పు అంటే. ఆ పట్టిన ఓర్పుకి ఫలమేమి అంటే, వాళ్ళు అంత ఓర్పుగా ఉండి భిక్షాటన చేసైనా బతికినందుకు ఫలితమేమి అంటే కలిసి వచ్చే కాలం వచ్చింది. ఇది గుర్తించింది ఇంటి పెద్దరికంగా కుంతీదేవి. కాబట్టి బయలుదేరండి, మనం వెడదాం అంది. వాళ్ళందరూ వెడుతున్నారు. వెడుతున్నప్పుడు మధ్యలో వ్యాస భగవానుడు కనపడ్డారు. వ్యాసుడు ఎక్కడికక్కడ కనపడి ఎప్పటికప్పుడు కథాక్రమాన్నంతటినీ చక్క చేస్తుంటాడు ఆయన. ఆయన దుర్యోధనుడికి కనపడ్డాడు, దుర్యోధనుడికి చెప్పడం. ఆయన ఎప్పుడు చెప్పినా పాండవులకు కుంతికి చెప్తుంటాడు. ఎందుకు చెప్తాడో తెలుసా అండి? ఒక్కటే కారణం. సత్పురుషులు తరచుగా మీకోసం రావాలి అంటే అసలు మీకు ఆ ప్రవర్తన ఉంటే వస్తారు. మీరు వారి హృదయాన్ని గెలుచుకుని ఉండుంటే వస్తారు. సత్పురుషుల హృదయం గెలుచుకోవడానికి మార్గం ఏమిటై ఉండాలి? ధర్మమే. అరే వాడు ధర్మాత్ముడు రా అన్న అభిప్రాయం కలిగిందనుకోండి గురువుగారికి, ఎందుకు రారు శిష్యుడింటికి? అబ్బబ్బే వాడికి అసలు ధర్మం అన్న మాట అక్కర్లేదండి అన్నారనుకోండి, ఎందుకు వెడతారు గురువుగారు ఆ ఇంటికి? పిలిచినా వెళ్ళాడు. ఎందుకు వెళ్ళాడంటే అక్కడ ధర్మం ఉందన్న నమ్మకం గురువుగారికి లేదు, అందుకని వెళ్ళాడు. పిలవకపోయినా ఎందుకు వెళ్తాడంటే అక్కడ ధర్మం ఉంది, నేను రక్షించాలి, అందుకని వెళతాడు. ఒరే ఇంత ఓపిక పడితే చూశారా మీకు కాలం కలిసి వచ్చింది. కాబట్టి ఇంత ఓపిక పట్టడంలో మీరు ఎప్పుడూ ఎవరి మాట వింటూ వచ్చారు? అమ్మ మాట, అన్న మాట. ఆయన ధర్మదేవత, తల్లి సాక్షాత్తు తల్లే.
ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. కరచరణకృతం వా కర్మవాక్కాయజం వా శ్రవణనయనజం వా మానసం వాపరాధం విహితమ విహితం వా సర్వమేత్తక్షమస్వా శివ శివ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో. సర్వం శ్రీ ఉమామహేశ్వర బ్రహ్మార్పణమస్తు. స్వస్తి.